ఏమైంది డాక్టర్ ఏమన్నాడు ఏమన్నాడు ఏమున్నదిరా ఇగ వాడు అంతేనంట ఆడంగని చెప్పేసిండు అరేయ్ ఆగండి నానా వన్ని కొట్టి చంపేస్తారా ఏంటి అలా కొట్టి కొట్టి చంపస్తమా ఏంటి వాన్ని వాని విధిరాత అలా ఉన్నది వదిలేయండి మీరేంటమ్మా మీరు బానే ఉన్నారు బయటికి పోతే మా పరువు పోతుంది వానికేం తెలుసురా మనం బయటపడే మాటలు వాని ఇక్కడే చంపేయండి నువ్వెక్కడన వడి సాహపోరా నాకు అవపడకురా ఏడు ఒకరా తమ్ముడు